అందరికీ నమస్తే. ఇక్కడ మనం ఒక పద్యం చదువురాని వాని జనులు అనే పద్యం తీసుకున్నాం. ఆ పద్యంలో ఇలా మకుటం చివరిగా ఏది ఉంటే దాన్ని బట్టి మనం కవి పేరు ఈజీగా చెప్పచ్చు. మకుటము తెలుగు బిడ్డ అని ఏ దానికైతే వచ్చిందో ఆ పద్యం యొక్క కవి నార్ల చిరంజీవి. ఇది మీరు DSC వాళ్ళ కోసం ఇలా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము గురువు లఘువు ఎలా గుర్తించాలి అనేది దానిలో యొక్క లక్షణాలను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చెప్పడం జరుగుతుంది. దీర్ఘాలతో ఉన్నవన్నీ గురువులు. ఇంకా సంయుక్త ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు గురువులు, ఐ ఔలతో కూడి ఉన్న గురువులే. కాబట్టి మొదట ఇక్కడున్నవి దీర్ఘాలవి మనం ఇలా అండర్లైన్ చేసుకోవాలి. రా దీర్ఘం, మిగిలినవన్నీ లఘువులు. వా దీర్ఘం, మిగిలినవి లఘువులు. మెచ్చ, ఇక్కడ చాకు చావత్ ద్విత్వాక్షరం, దానికి ముందున్న అక్షరం కాబట్టి మే గురువైంది. అదేవిధంగా మూకు మావత్తు, దా దానికి ముందున్న అక్షరం సు గురువు అవుతుంది. ఎందుకు? ద్విత్వాక్షరానికి ముందుంది కాబట్టి. ఇలా ఇప్పుడు రెండవ పాదం చూద్దాం. ఇక్కడ నే అనేది మామూలుగా గురువు అవుతుంది, కానీ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం కాబట్టి సంయుక్తాక్షరాన్ని అండర్లైన్ చేసుకున్నాం. వా దీర్ఘం ఉంది కాబట్టి మార్కు, తర్వాత ద్విత్వాక్షరం కాబట్టి చూ మనం మార్క్ చేసాం. ఇక్కడ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం కాబట్టి అలానూ గురువు అవుతుంది. యత్వ దీర్ఘమైనందువల్ల కూడా నే గురువు అవుతుంది. వా దీర్ఘం ఉంది, మే ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం. అదేవిధంగా మూడవ పాదం యత్వ దీర్ఘం ఉంది కాబట్టి దే గురువు, కా గురువు దీర్ఘముంది. ఇక మిగిలినవన్నీ కూడా ఎటువంటి దీర్ఘాలు లేవు కాబట్టి అన్నీ లఘువులు. అదేవిధంగా చివరి పాదం సున్నతో కూడి ఉన్నా కూడా మనకు గురువే లక్షణాలను బట్టి. ఇంకా మిగిలినవి రెండు ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు కాబట్టి మార్క్ వేసాం. చూడండి, ముందు మూడు లఘువులు, సున్నతో కూడి ఉంది కాబట్టి మా గురువైంది, చే గురువు, బి గురువైంది. అర్థమైంది కదూ? ఇంకా వీటికి సంబంధించి లక్షణాలకు సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. ఇదే విధంగా మీరు కూడా ఒక పద్యం ఏదైనా తీసుకుని ప్రాక్టీస్ చేయండి. బాయ్.